హాయ్ అండి, నేను మీ మీనాక్షి. ఈరోజు మనము పెసరట్టు ఉప్మా రెసిపీ చూద్దాము. మనం ఇంట్లో పెసరట్టు ఉప్మా చేసుకుంటాము, కానీ బయట చేసేంత టేస్టీగా రాదనుకుంటాము. కానీ మనము బయట వేసినట్టే అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకొని మంచిగా నీకు కావాల్సినంత ఆయిల్ వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. కానీ మన ఇంట్లో మనకి ప్రాణం ఒప్పదు, అంత ఆయిల్ వేస్తే అమ్మో హెల్త్ పాడైపోతుంది అలా అనుకుంటాము. కానీ మనం కూడా కొంచెము అన్నీ కరెక్ట్గా వేసుకుంటే వాళ్ళకన్నా మనమే టేస్ట్ చేసుకోగలము. అండ్ పెసరట్టు ఎప్పుడు కూడా హోల్ పెసలతో కానీ పొట్టు పెసరపప్పుతో కానీ చేయండి. మామూలు పెసరపప్పుతో చేస్తే పెసరట్టు కొంతసేపు అవ్వగానే నీలక్కపోతుంది. పెసరపప్పు కానీ పెసలు కానీ మంచిగా ఒక 3-4 టైమ్స్ ముందుగానే వాష్ చేసి తర్వాత నానబెట్టుకోండి. పెసరపప్పు అంటే ఒక 3 అవర్స్ అయితే నానితే సరిపోతుంది. హోల్ పెసలు అంటే మటుకు మీరు ముందు రోజు నైట్ నానబెట్టుకోవాల్సి ఉంటుంది గుర్తుగా. ఇప్పుడు మనకి గ్రైండ్ చేసుకునేటప్పుడు అయితే గ్రైండరే అవసరం లేదు. మీరు పొట్టు పెసరపప్పుతో కానీ హోల్ పెసలతో కానీ వేసినప్పుడు బ్లెండర్లో వేసుకున్న మీకు మంచిగా వస్తుంది స్మూత్గా దోశ. మీరు ట్రై చేయండి. ముందుగా ఒక బ్లెండర్ తీసుకొని దాంట్లో మనము పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లము, జీలకర్ర, సాల్టు అండ్ మనం నానబెట్టుకున్నటువంటి పెసలు కానీ పెసరపప్పు కానీ వేసుకొని మంచిగా మెత్తగా మన దోశ కన్సిస్టెంట్ ఉంటుంది కదా, దానికన్నా కొంచెము చిక్కగా, పెసరట్టుకి దానికన్నా కొంచెం చిక్కగా రావాలండి పిండి. ఎప్పుడు కూడా లూజ్ లూజ్గా ఉండకూడదు. అప్పుడు మనకు దోశ బాగా వస్తుంది, మనకి నెరుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా సన్నగా ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటే మీకు అవి తర్వాత పెసరట్టు పైన చల్లుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా మిక్సీకి వేసుకున్న పిండి అంతా కూడా ఒక గిన్నెలో కలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్మాకి చూద్దామండి. ఉప్మాకి మనం ఏం చేయాలంటే ఒక బాణలు తీసుకొని, నేను బటరే యూస్ చేస్తానండి ఉప్మాకి. సో ఒక 4 స్పూన్స్ బటర్ వేసుకొని దాంట్లో ఆవాలు చిటపటలాడించి తర్వాత మనము మినపప్పు వేసుకోవాలి. అంతేగాని ఇంక జీలకర్ర ఇంకేం అవసరం లేదు దీనికి ఉప్మాకి. దీని తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, టమోటోలు, కరివేపాకు అండ్ కొంచెము క్యారెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. క్యారెట్ వేసుకున్నప్పుడు పసుపు కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు. పసుపు నేను జస్ట్ కలర్ కోసమే వేస్తున్నాను అండి. చూడడానికి పసుపు వేసినప్పుడు వైట్గా కాకుండా ఉప్మా కొంచెం లైట్ ఎల్లోయిష్గా వచ్చి చూడడానికి చాలా బాగుంటుంది. కానీ క్యారెట్ వేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా మీకు ఆ కలర్ వచ్చేస్తుంది. మీరు కావాలంటే అవాయిడ్ చేసుకోవచ్చు, లేదంటే వేసుకోవచ్చు. కానీ క్యారెట్ మటుకు మస్ట్గా వేసుకోండి. జస్ట్ ఒక హాఫ్ క్యారెట్ అయితే సరిపోతుంది, మీకు టేస్ట్ చాలా బాగా వస్తుంది ఉప్మాకి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని వేసుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం కూడా అండి, నేను అల్లం వేసున్నాను. మీరు అల్లము డైరెక్ట్గా వేసినప్పుడు ఆ అల్లము చెంకి చెంకి తగులుతుంటే పెద్దవాళ్ళు చాలామంది ఇష్టపడతారు, కానీ పిల్లలు ఇష్టపడరు. ఆ ఉప్మానే తీసి పక్కన పెట్టేస్తారు. నేను అందుకనే అల్లం ఎప్పుడైనా తురిమి వేసేస్తాను. ఫ్లేవర్ పట్టుతుంది అండ్ నోట్లో తగలదు కాబట్టి పిల్లలు తీసి పెట్టడానికి ఛాన్స్ ఉండదు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత దాంట్లో వాటర్ పోసుకోవాలి. నేను ఎప్పుడు కూడా కొలతలు వేసేసి 1కి 2 ఈ టైప్లో కొలతలు వేసి ఉప్మా చేయనండి. సో నాకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎక్కడ దాకా నాకు క్వాంటిటీ రావాలి ఉప్మా అని చూసుకుంటాను. అప్ టు that level నేను వాటర్ పోసుకొని ఆ గిన్నెలో తర్వాత రవ్వ వేసుకుంటూ దాన్ని బాగా మిక్స్ చేసుకుంటాను. మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలంటే ఆ కన్సిస్టెన్సీలోకి ఉప్మాని తీసుకొచ్చుకోవచ్చు. లేదు నేను కొలతల ప్రకారం వేసుకోవాలి అని అనుకుంటే 1కి 2 అండి కొలత ఎప్పుడైనా కానీ. ఒక రవ్వ అయితే 2 వాటరు, లేకపోతే 3 వాటర్ వేసుకోవచ్చు బాగా జారుగా కావాలనుకుంటే. సో మీరు ఈ వాటర్ పోసినప్పుడు బాగా వాటర్ని తెరలనివ్వాలి. బాగా బుడగలు బుడగలా తెరలనిచ్చి దాంట్లో సాల్ట్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని తర్వాత రవ్వ పైనుంచి సన్నగా జారుగా పోస్తూ చూస్తున్నారు కదా, ఇలా జారుగా పోసుకుంటూ మీరు మిక్స్ చేసుకుంటూ ఉంటే రవ్వని మీకు ఉండలు కట్టడం అనేదే జరగదండి. హ్యాపీగా నీట్గా వస్తుంది. అండ్ మా ఇంట్లో వాళ్ళకి ఫుల్ జారు జారుగా ఉంటేనే ఉప్మా నచ్చుతుంది. ఈ ఉప్మా అయితే టమోటా బాత్ స్టైల్ కాబట్టి ఇది బాగా జారుగా ఉంటేనే టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా రవ్వని సన్నగా పోస్తూ కలుపుతూ ఉంటే మనకు కావాల్సిన కన్సిస్టెన్సీకి, అంటే ఇప్పుడు రవ్వ చూశారు కదా, ఇలా కలిపేటప్పుడు అలా రవ్వ కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ వచ్చినప్పుడు ఆపేస్తే ఆ కొరవ వాటర్ అంతా కూడా ఆ రవ్వ తీసేసుకుంటుంది మీకు. అదే ఫుల్ వచ్చేదాకా చూసారా, అదే ఫుల్ వచ్చేదాకా తీస్తే మనకి ఇటు రాదు, ఇంకా రాయిలాగా వస్తుంది ఉప్మా. ఈ కన్సిస్టెన్సీకి ఉప్మా చేసుకుంటే వేడి వేడిగా ఉప్మా తింటే పెసరట్టుతో సంబంధం లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు మన పెసరట్టు స్టార్ట్ చేస్తున్నాం. దీనికి చూసారు కదా, నేను ఈ కన్సిస్టెన్సీలో పిండి తీసుకొని నీట్గా దోశ నెరుపుకుంటున్నాను. నాది ఇనుప దోశ ప్యాన్ అండి. దోశ ప్యాన్ ఇనుపది, పర్టికులర్గా ఇండియా నుంచి నేను తెచ్చుకున్నాను. దానికి వేడి అటు ఇటు ఉన్నా కూడా ఏమి కాదు, మంచిగా వస్తుంది దోశ. పైన కొంచెం ఆనియన్సే వేస్తున్నాను, ఎందుకంటే ఉప్మా కాంబినేషన్ తింటాం కాబట్టి. లేకుంటే నేను ఫుల్ ఆనియన్స్ పోసేస్తాను సన్నగా కట్ చేసేసేసి. అండ్ ఆయిల్ కూడా మనం కొంచెము ఎక్కువ వేసుకోవచ్చు దీనికి. పెసరట్టు ఉప్మా కాంబినేషన్ అంటేనే ఆ కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువ కనిపించాలండి దాంట్లో, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. దోశని మంచిగా ఈ కలర్లో వచ్చినప్పుడు ముందుకు వెనక్కి తిరగవేసుకొని, ఎప్పుడు కూడా దోశని ఫోల్డ్ చేసిన తర్వాత తిరగవేయాలి పెసరట్టు. ఉప్మాతోటి చట్నీతోటి పెసరట్టు కాంబినేషన్తో తింటుంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you.